అండ‌ర్ వేర్ ధరించే ప్రాంతంలో నల్లని మచ్చలు పోగొట్టుకోవడానికి సింపుల్ టిప్స్. అండ‌ర్ వేర్ ధరించే ప్రాంతంలో చాలా మందికి నల్లని వలయాలు ఏర్పడతాయి. ఇవి చెమట, దద్దుర్లు మొదలగు వాటి వలన వస్తాయి. ఈ నల్లని వలయాల నుంచి విముక్తి పొందవచ్చు. సింపుల్ చిట్కాలు పాటించి వీటిని తొలగించుకోవచ్చు. పాలిస్టర్ దుస్తులు. పాలిస్టర్ దుస్తులు ధరించడం వల్ల చెమట ఎక్కువగా వస్తుంది. దీనివల్ల అండ‌ర్ వేర్ ధరించే ప్రాంతంలో చర్మం పొర దెబ్బతింటుంది. మీరు భారీ శరీరాన్ని కలిగి ఉంటే పాలిస్టర్ దుస్తులు ధరించడం మంచిది కాదు. అంతేకాదు, ఈ దుస్తులు ధరించడం ఆరోగ్యానికి కూడా మంచిది కాదు. రోమాల తొలగింపు. జననాంగాల వద్ద పెరిగే రోమాలను తొలగించే క్రిములు వాడడం వలన మీకు శాశ్వత నల్లని వలయాలు వస్తాయి. రసాయనాలు లేని ప్రోడక్ట్స్ వాడడం బెటర్. ఆలివ్ ఆయిల్. ఆలివ్ ఆయిల్తో ఆ ప్రదేశంలో మసాజ్ చేసి రాత్రంతా అలానే ఉంచాలి. ఈ చిట్కా నల్లని వలయాలను తగ్గించుటకే కాకుండా చర్మాన్ని మృదువుగా చేసి దద్దుర్లని తొలగిస్తుంది. పసుపు. ఇది సహజంగా చర్మాన్ని రక్షిస్తుంది. నల్లటి మచ్చలు తొలగించి చర్మాన్ని కాంతివంతంగా చేస్తుంది. 1 టేబుల్ స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్ల నిమ్మరసం మరియు 1 టేబుల్ స్పూన్ పెరుగును కలిపి పేస్టుగా చేసుకోవాలి. నల్లని వలయాల వద్ద అప్లై చేయాలి. 10 నుంచి 15 నిమిషాల తర్వాత చల్లని నీటితో కడగాలి. ఈ చిట్కాని వారానికి 3 సార్లు స్నానానికి ముందు చేయడం మంచిది. నిమ్మకాయ. చర్మానికి చెమట రావడం వల్ల వాసన వస్తుంది. నిమ్మకాయ రసాన్ని నల్లని వలయాల వద్ద రుద్దుతూ ఉండాలి. ఇలా చేయడం వల్ల నల్లని వలయాలు పోగొట్టి మృతకణాలను తొలగిస్తుంది. అంతేకాదు, భవిష్యత్తులో ఇలా రాకుండా కూడా చేస్తుంది. టమాటో. శరీర భాగంలో ఎక్కడ నల్లటి వలయాలు ఉంటే అక్కడ వాడవచ్చు. టమాటా గుజ్జుతో నల్లని వలయాలు ఉన్న దగ్గర రుద్దుతూ అప్లై చేసి 20 నిమిషాల తర్వాత చల్లని నీటితో కడగాలి. ఇలా రోజూ చేయడం వల్ల నల్లని వలయాలు తొలగిపోతాయి. బొప్పాయి. బొప్పాయిని ఉపయోగించడం వల్ల నల్లని వలయాలు తొలగించవచ్చు. నల్లని వలయాల వద్ద బొప్పాయి గుజ్జును అప్లై చేసి బాగా రుద్దాలి. 20 నిమిషాల తర్వాత నీటితో కడగాలి. బొప్పాయిలో పపైన్ అనే ఎంజైమ్ ఉండడం వల్ల చర్మం మీది నల్లని వలయాలు పోగొడుతుంది. పుదీనా ఆకులు. దీనిని ఎక్కువగా చర్మానికి ఉపయోగించే క్రీముల్లో వాడతారు. ఈ చిట్కా చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది. గుప్పెడు పుదీనా ఆకులను తీసుకొని మిక్సర్ సహాయంతో నీటిని కలుపుతూ పేస్ట్లా చేయాలి. 1 స్పూన్ పుదీనా పేస్ట్లో తేనెను కలిపి నల్లని వలయాల వద్ద రాయాలి. కొన్ని రోజుల్లో మీరే తేడాను గమనించగలరు. బాదం. బాదంను తీసుకొని ఒక రాత్రంతా నానబెట్టాలి. బాదంలో పాలు కలిపి పేస్ట్లా తయారు చేసుకోవాలి. ఈ మిశ్రమాన్ని బికినీ ప్రాంతంలో రాసి రాత్రంతా అలానే ఉంచాలి. ఉదయాన్నే శుభ్రపరచాలి. దీనిని 2 వారాలు చేయడం వల్ల మీరు మంచి మార్పును గమనించవచ్చు. పంచదార, తేనె మరియు నిమ్మరసం. 1 టేబుల్ స్పూన్ తేనె, సగం నిమ్మరసం, పంచదారను కలిపి అప్లై చేస్తూ మసాజ్ చేయాలి. 10 నిమిషాల తర్వాత నీటితో కడగాలి. తేనె మరియు పంచదార శరీరాన్ని మృదువుగా తయారు చేస్తాయి. నిమ్మరసం నల్లని వలయాలను పోగొట్టుటకు సహాయపడుతుంది. బాదం నూనె, పాలు, నిమ్మరసం మరియు తేనె. 3 స్పూన్ల పాలు, 1 టేబుల్ స్పూన్ తేనె మరియు నిమ్మరసాన్ని 1 టేబుల్ స్పూన్ బాదం నూనెలో కలిపి పేస్ట్లా చేసి నల్లని వలయాల వద్ద అప్లై చేయాలి. ఇది నల్లని వలయాలను తొలగించుటకు ఉపయోగపడుతుంది. పచ్చిపాలు. బికినీ వేసుకునే చోట నల్లని వలయాలను తొలగించుటకు పచ్చిపాలు ఒక అద్భుతమైన చిట్కాగా పనిచేస్తుంది. పచ్చిపాలను దూది సహాయంతో నల్లని వలయాలు ఉన్న దగ్గర అప్లై చేయాలి. ఇది సహజంగా చర్మాన్ని తెల్లగా చేస్తుంది. గంధం. గంధం యొక్క ఉపయోగాల గురించి మీరు వినే ఉంటారు. చర్మ సమస్యలకు గంధం ఒక అద్భుతమైన చిట్కా. మీకు నల్లని వలయాలు ఉంటే గంధం పొడిని పేస్ట్లా చేసుకొని ఆ పేస్టును మీకు నల్లని వలయాలు ఉంటే గంధం పొడి పేస్టును రాసి అద్భుతమైన చర్మాన్ని మీ సొంతం చేసుకోవచ్చు. నారింజ తొక్క మరియు పెరుగు. తాజా నారింజ పండు యొక్క తొక్కను తీసుకొని ఎండలో ఎండబెట్టాలి. బాగా ఎండిన తరువాత గ్రైండర్ సహాయంతో పొడి చేయాలి. దీనిలోకి 2 స్పూన్ల పెరుగు మరియు 1 స్పూన్ తేనె కలిపి పేస్ట్లా తయారు చేసుకోవాలి. ఇది నల్లని వలయాలు ఉన్న దగ్గర అప్లై చేసి నీటితో కడగాలి. దోస మరియు తేనె. దోస ముక్కను నల్లని వలయాలు ఉన్న దగ్గర రుద్దాలి. రుద్దిన తరువాత 1 టేబుల్ స్పూన్ తేనె అప్లై చేయాలి. తరువాత తేడాను మీరే గమనించవచ్చు. అలానే దోసకాయ గుజ్జులో 1 టేబుల్ స్పూన్ తేనె కలిపి పేస్ట్లా తయారు చేసుకొని నల్లని వలయాల వద్ద అప్లై చేసి నీటితో కడగాలి. జననేంద్రియాల వద్ద నల్లని వలయాలు రాకుండా చేసుకోవడం ఎలా? కాటన్ అండర్వేర్ వాడడం వల్ల చర్మం మీద ఎటువంటి నల్లని వలయాలు మరియు దద్దుర్లు రాకుండా చేస్తుంది. తాజా కూరగాయలు మరియు పండ్లు తీసుకోవడం వల్ల మీ చర్మానికి ఉపయోగకరం. అన్ని రకాల ధాన్యపు గింజలు కూడా చర్మానికి మంచిదే. నూనెను తక్కువగా, కూరగాయలు, పండ్లను ఎక్కువగా తీసుకోవడం మీ చర్మానికి ఆరోగ్యకరం. ఎక్కువగా నీటిని తీసుకోవడం వల్ల మీ శరీరం లోపలి భాగంలో ఉండే విషకణాలు బయటకు వస్తాయి. అంతేకాదు, చర్మాన్ని ఆరోగ్యవంతంగా ఉంచుతుంది. రోజుకు 8 గ్లాసుల నీటిని తాగడం చాలా మంచిది.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.